హాయ్ అండి, నేను మీ Suvarchala. Welcome to my channel Suvarchala's kitchen. ఈరోజు కాజు పన్నీర్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. కాజు పన్నీర్ కర్రీ చపాతీలోకి, పరోటాలోకి, వెజ్ బిర్యానీలోకి, పలావ్లోకి చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత 1 కప్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు జీడిపప్పు వేసుకోవాలి. బాగా వేగేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు అవి తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ షాజీరా, రెండు లేదా 3 యాలకులు, లవంగాలు 2 లేదా 3, 2 బిర్యానీ ఆకులు, చెక్క వేసుకొని బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. అలాగే మీడియం సైజు 3 ఉల్లిపాయలు కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. అలాగే 3 లేదా 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలాగే మీడియం సైజు 3 టమోటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ అంతా ఈ మిశ్రమాన్ని పట్టేలాగా బాగా అటు ఇటు కలితిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు 10 లేదా 15 మినిట్స్ మూత పెట్టేసి కాసేపు తర్వాత చూడాలి. చూసారా, మగ్గిపోయింది, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. అలాగే ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లోకి వేసేద్దాం. మిక్సీలో జార్లో వేసిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని మెత్తగా పట్టుకోవాలి. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని పన్నీర్ వేసుకొని అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా తిప్పుకోవాలి. అలాగే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ హాఫ్ కప్పు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పన్నీర్ వేసుకోవాలి. వేసుకొని నేను అలా అలా తిప్పుతూ ఉండాలి. పన్నీరు వేగిన తర్వాత వేడి నీళ్ళల్లో వేసుకుంటే చాలా మృదువుగా మెత్తగా ఉంటాయి. నేను అందుకని వేడి నీళ్ళల్లో వేసుకుంటున్నాను.
మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మిశ్రమాన్ని అంతా మిక్సీ పెట్టిన మిశ్రమాన్ని అంతా వేసేసి కలితిప్పుకుంటూ ఉండాలి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అటు ఇటు బాగా తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటద్ది మళ్ళీ. చూసారా, చేంజ్ అయింది కలర్. అలాగే 2 గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. బాగా అటు ఇటు తిప్పుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు వేసేసుకుందాం. చూసారా, తిక్కుగా వస్తుంది కొంచెం కొంచెం. అలాగే చూసారా, వేడి నీళ్ళలో వేయడం వల్ల పన్నీర్ ఎంత మృదుగా, సాఫ్ట్గా, మెత్తగా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పన్నీర్ అంతా కూరలో వేసేద్దాం. ఆ మిశ్రమంలో వేసేసి అటు ఇటు తిప్పుదాం. ఇది బాగా టిక్కుగా వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Please subscribe my channel Suvarchala's kitchen. చూసారా, థిక్గా వచ్చేసింది. ఆయిల్ కూడా పైకి తేలుతుంది కొంచెం కొంచెం. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇప్పుడు ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్, గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. బాగా తిప్పుకుందాం. చూసారా, బాగా థిక్గా వచ్చింది. ఇది చపాతీలోకి, పరోటాలకి, వెజ్ బిర్యానీలోకి చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. కాజు పన్నీర్ కూడా రెడీ అయిపోయిందండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి. Please subscribe my channel Suvarchala's kitchen. మనం ఇప్పుడు కూర అయిపోయిన తర్వాత బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారా?